సార్, ఇంట్లో కానీ మన వంట్లో కానీ ఆరా పవర్ని పెంచుకోవాలి అంటే ఏదైనా రెమెడీ ఉంటుందా సార్?
ఉంది కదమ్మా, చాలా మంచి రెమెడీ ఉంది. ఆరాశక్తి అంటే ఫస్ట్ మనకు అన్ని రిలీఫ్ నుంచి, అన్ని ప్రాబ్లమ్స్ నుంచి బయటపడేస్తుంది. అన్ని శక్తుల నుంచి కూడా మనకు కూడగట్టి మనల్ని ఇబ్బందుల నుంచి బయటపడేస్తుంది. మన ఆఫీస్లో కానీ మన ఇంట్లో కానీ ఈ ఆరాశక్తి ఉంటే మన ఒంటికి వస్తుంది. ఒకవేళ మనకు ఆరాశక్తి కావాలంటే ఈ కుబేర రాడ్ ఉందమ్మా, ఈ కుబేర రాడ్తోని మన యొక్క ఆరాశక్తిని పెంచుకోవచ్చు.
ఓకే.
మన ఇంట్లో కనీసం ఇవి 5 నుంచి 6 వరకు పడతాయి. ఈ 5 నుంచి 6 వరకు పడినప్పుడు 100% మనకు ఆరా పవర్ వస్తుంది, బిజినెస్ పవర్ వస్తుంది, చదువు పవర్ వస్తుంది. పిల్లలు ఎవరైనా సరే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఆరా పవర్స్ కోసము మనం ఎదురు చూసే పని లేదు. ఇది లైఫ్ లాంగ్ వాళ్ళకు ఆరా పవర్ని ఇస్తుందమ్మా.
అంటే సార్, ఇది ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నావు?
ఎలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేసినా మీరు బిజినెస్ దగ్గరైనా ఇంట్లో దగ్గరైనా సరే ఈ ప్రాబ్లమ్స్ నుంచి కూడా అన్నిటి నుంచి బయటపడేసి ఫుల్ పవర్ని ఇచ్చేస్తుందమ్మా. కావాలన్నంత వరకు మీరు ఎన్ని రోజులైనా, మరి రెంటెడ్ అయినా ఓన్ హౌస్ అయినా బిజినెస్ కూడా రెంటెడ్ అయినా ఓన్ అయినా సరే ఏదైనా సరే అన్నిటి నుంచి మనం ఇన్స్టాల్ చేసుకొని పెట్టుకుంటే సూపర్ పవర్ అనేది మనకు ఉంటుందమ్మా. చాలా పర్ఫెక్ట్గా పనిచేస్తుందమ్మా ఇది.
తప్పకుండా సార్, thank you.